రాష్ట్రవ్యాప్తంగా 'స్వచ్ఛతా హి సేవా' కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. రోజుకో గంట కేటాయించి మన ఊరిని బాగు చేసుకుందామని కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు పిలుపునిచ్చారు. విజయనగరం కలెక్టరేట్లో అధికారులు, సిబ్బంది 'స్వచ్ఛతా హి సేవ'లో పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మున్సిపల్ సిబ్బంది, కూటమి నేతలు అవగాహన ర్యాలీ చేశారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటించాలని, రోడ్లపై చెత్త వేయరాదని పిలుపునిచ్చారు. మున్సిపల్ కార్యాలయం వద్ద మొక్కలు నాటారు. ప్రజల భాగస్వామ్యంతోనే పరిసరాల స్వచ్ఛత సాధ్యమవుతుందని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండీ అనిల్ కుమార్ అన్నారు. ఏలూరు పంపుల చెరువు వద్ద నిర్వహించిన శ్రమదానం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కలెక్టర్ వెట్రిసెల్వి జిల్లా అధికారులతో కలిసి పంపుల చెరువు వద్ద పిచ్చి మొక్కలను తొలగించారు. సత్యసాయి జిల్లా హిందూపురం కలెక్టర్ శ్యాంప్రసాద్ చీపురు చేతపట్టి చెత్త ఊడ్చారు. పార్కులో పేరుకుపోయిన పిచ్చి మొక్కలు తొలగించి శుభ్రం చేశారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో కలెక్టర్ నిశాంత్ కుమార్ మున్సిపల్ సిబ్బందితో కలిసి కూరగాయల మార్కెట్ను శుభ్రం చేశారు. మార్కెట్ వద్ద మురుగు కాలువల్లో ఉన్న పూడికను తొలగించారు. ఇళ్ల నుంచి వచ్చే చెత్తను వీధుల్లో వేయవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.